సార్ నా పేరు కొండయ్య, కుమార్ కొండయ్య, బ్రహ్మదేవి, ముత్తుకూరు మండలం. నేను కేఆర్ఆర్ హ్యాచరీలో కుడితిపాలెం హ్యాచరీలో జాబ్ చే వర్కింగ్ పార్ట్నర్షిప్ అని దూర్ దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్ హ్యాచరీ చేద్దామని చెప్పి పిలిపించారు సార్. హ్యాచరీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ మిలియన్ ప్యాకింగ్ చేసాము. అరవై లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి ఏడో తేదీ అర్ధరాత్రి పదిన్నరకి నా దగ్గరకు వచ్చి దాడి చేశారు సార్. ఆరు మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి కారులో డిక్కీలు వేసుకొని కొంత దూరం తీసుకుపోయి కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా మూడున్నరకు వదిలేరు సార్. నేను భయం దాంతో బయటకు వచ్చేసి కోట వెళ్ళి మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయేసి ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులు అంతా ఒళ్ళంతా నొప్పులు. నిన్న రోజు సిమ్ము తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నారు సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది.
పోలీస్ కంప్లైంట్
కేసు హాస్పిటల్ నుండి కేసు పెట్టాం సార్,
ఎక్కడ స్టేషన్?
ఇందుకూరుపేట సార్.
ఇప్పుడు మీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి సార్. డిఎస్ఆర్ హాస్పిటల్ పొగతాట. ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆక్వా ఫీల్డ్. నా జీవితం అంతా నాశనం చేసేసాడు. నాకున్న అనుభవం అంతా ఉపయోగించి హ్యాచరీ చేద్దామని చెప్పి ఆయన చెప్తే నేను పెట్టుబడి పెట్టాడు. వచ్చిన పార్ట్నర్షిప్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ ఇస్తా అన్నాడు. మేనేజ్మెంటు, మార్కెటింగ్ మొత్తం టోటల్ హ్యాచరీ అంతా నా మీద అప్పచెప్పాడు. అరవై లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి పడుతుందని ఆరు మందిని తీసుకుని వచ్చి నైట్ పదిన్నర అప్పుడు ఏడో తేదీ మూడున్నర గంట సేపు చిత్రహింసలు కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి చంపేయాలని వచ్చారు. బతిమాలకున్నా వదలలేదు. చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నారు అని చెప్పి. ఒక డాక్టర్గా ఉండి ఒక మనిషిని కాపాడాల్సింది పోయి చంపేస్తారా? దానివల్ల నాకు ప్రాణాపాయం ఉంది సార్. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈడేముంది చిన్నోడు, ఏమైనా మనం చలామణి అయిపోద్ది, మనకు డబ్బు ఉంది. మేము చిన్నవాళ్ళం సార్, మధ్యతరగతి పుట్టిన వాళ్ళు, చిన్నవాళ్ళం మేము. నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. నా ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోతే ఏమవుద్ది? మా ప్రాణాలు పోయినా పర్లేదు వాళ్ళకి. డబ్బు ఉందన్న అహంకారంతో ఒక డాక్టర్గా బిహేవ్ చేయకుండా ఒక సైకోలాగా
ఆయన ఒక్కడే వచ్చారు, ఇంకెవరెవరన్నా వచ్చారు?
ఐదు మందిని తీసుకొచ్చాడు సార్.
ఐదు మంది ఎవరు?
ఈయన కొడుతున్నాడు, పక్కన వాళ్ళు డ్రైవర్ కొడుతున్నాడు, తను తీసుకొచ్చిన వాళ్ళంతా కొడుతూ ఉన్నారు. అంతే నాకేమి లేని అహంకారం.
అయ్యా, ఎఫ్ఐఆర్ కట్టారా? కేసు ఇచ్చారన్నారు కదా, ఎఫ్ఐఆర్ కట్టారా వాళ్ళు?
కట్టేశారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
ఎఫ్ఐఆర్ కట్టి ఉంది సార్,
ఎఫ్ఐఆర్ కట్టారు.
కట్టి ఉంది సార్.
నీకేం కావాలంటారు?
మాకు న్యాయం కావాలి సార్.
న్యాయం అంటే?
న్యాయం అంటే ఏంది?
నేను కష్టపడ్డ దానికి సార్, నా కష్టపడ్డ ఫలితం ఏముంది? ఇరవై ఐదు మిలియన్లు తీశాను నేను, partnership, one of the partnership. నాకు రావాల్సిన భాగం ఎక్కడ ఇవ్వాల్సింది పడుతుందని ఈ విధంగా మనుషుల్ని పెట్టి కొట్టించాడు.